स्टेज पास इंस्टीट्यूट ऑफ गेमिंग फॉर मोर डिटेल कांटेक्ट 7093965965। नमस्कार गुरु गुरु वागत्थ विव संपृक्त वागत्थ प्रतिपत्त चकत पार्वती परमेश्वरो। सदाशिव सरंभा शंकराचार्य मध्यमा अस्मदाचार्य पर्यत वंदे गुरुपरंपरा आदि सोमाय मंगलाय बुधा च गुरशुक्रशनिभ्य राहवे केतवे नम శృంగేరి పీఠాధిపతులకి కంచ పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామమ్మా అలాగే గురుగారు గురుగారు తొలి ఏకాదశి మనకు ఈ జూలై మాసంలో వచ్చే ఈ తొలి ఏకాదశికి ప్రత్యేకించి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిని మనం జరుపుకుంటాము నిజంగా తొలి ఏకాదశి అనగానే మనకు పండగలన్నీ కూడా తొలి ఏకాదశి తర్వాతే ప్రారంభమవుతూ ఉంటాయి ఎందుకని గురుగారు తొలి ఏకాదశికి ఇంత ప్రాముఖ్యత ఏంటి అసలు విశిష్టత ఏంటి ఆ రోజు ప్రత్యేకించి మనం ఏ దైవాన్ని ఆరాధించాల్సి ఉంటుంది తొలి ఏకాదశి మన హిందూ జన భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునేటువంటి పుణ్యతిథి అసలు ఏకాదశి అంటేనే పుణ్యతిథి అమ్మ అయితే మన వాళ్ళు మహర్షులు ఈ కాలంలో చెప్పుకునేటువంటి సైంటిస్టులని చెప్పవచ్చు ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఒక సాంకేతిక విజ్ఞానము సైంటిఫి సైన్స్ అనేది దాగి ఉంది మన ప్రతి ఆచార వ్యవహారాల్లో నమస్కారం పెట్టడం దగ్గర నుంచి ఈ బయట నుంచి రాగానే కాళ్ళు కడుక్కోవడం దగ్గర నుంచి ఇలా ప్రతి దాంట్లో ఎంత వైజ్ఞానికంగా మన వాళ్ళు ఆలోచించారో ఈ ఏకాదశి యొక్క మహత్యము కానీ కథ కానీ విన్న వాళ్ళకి అంతర్లీనంగా తెలుస్తుంది దీనిని అంటే సాధారణంగా మొత్తం పన్నెండు నెలల్లో రెండు ఏకాదశులు మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి దీనిని ప్రథమ ఏకాదశి అని చెప్పి అని అంటుంటారు సంస్కృతంలో మన తెలుగు వాటికి వచ్చేసరికి అర్థము ప్రథమం అంటే తొలి అని కదా అందుకని మన తెలుగులో దాన్ని తొలి ఏకాదశిగా మనం పెట్టుకున్నాం కాబట్టి ఈ రోజు నుంచి శ్రీ విష్ణు భగవానుల వారు శయనమందు ఉంటారు శేష సాయి తల్ప సాయి అని అంటారు కదా అంటే నిద్రించడానికి ఈ రోజు ఆ రోజు తిథిగా పెట్టుకున్నారు ఈ రోజు నిద్రలో వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉండి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మళ్ళీ నిద్ర నుంచి మేల్కొంటారు దాన్ని ఉత్థాన ఏకాదశి అని అంటారు మరి ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం పెట్టుకునే ఏమవుతుంది నాలుగు నెలలు అంటే చాతుర్మాస దీక్షగా అయితే సాధారణంగా ఈ యొక్క ఏకాదశి అనేటువంటి సమయం సందర్భంలో వచ్చినప్పుడు ప్రధానంగా దాని యొక్క మహత్యం వీక్షించేటువంటి ఐడ్రీం ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి ఎందుకనంటే చాలా విలువైనటువంటి సమాచారాన్ని శాస్త్ర గర్భమైనటువంటి సమాచారాన్ని మీకు తెలియచేయడం జరుగుతుంది వీలైతే లైక్ చేసుకోండి మళ్ళీ మళ్ళీ చూడవచ్చు ఎందుకంటే ఈ ఏకాదశి మహత్యం వింటే సకల పాపాలు తొలగిపోతాయి ఇదే మనం అప్పుడు చెప్పుకుంటున్నాం పూర్వము తాళజంఘుడు అనేటువంటి యొక్క రాక్షసుని యొక్క కొడుకు మురాసురుడు ఆ మురాసురుడు ప్రసాదము చేత లోకాలన్నింటినీ కూడాను భయకంపితులను చేసేశాడు ప్రజలు బాధలు పడ్డారు ఋషులు మునులు బాధలు పడ్డారు ఇక దేవతలకి ఏ పూజ చేయనీయకుండా ఈ రాక్షసులు అడ్డుకుని చున్నటువంటి సందర్భంలో మన ఇంట్లో మనకేదైనా సమస్య వస్తే అమ్మ నాన్నకు చెప్పుకుంటాం మనకింకా ఏదైనా పెద్ద సమస్య వస్తే ప్రభుత్వానికి చెప్పుకుంటాం రాజులకు చెప్పుకుంటాం మరి ప్రభుత్వాలు రాజులకి ఏ సమస్య వస్తే చీఫ్ దగ్గరికి వెళ్ళాలి కదా వీళ్ళందరూ రాజులతో సహా ఎవరైతే వరం ఇచ్చారో బ్రహ్మ దగ్గరికి వెళితే ఆ బ్రహ్మ ఏం చెప్పాడంటే ఈ వరమిచ్చాను కాబట్టి నాకు మళ్ళీ తిరిగి దాన్ని తీసుకునే శక్తి లేదు కానీ సృష్టి స్థితి లయ కారకాలలో కారకుడు అంటే రక్షించేవాడు శ్రీ విష్ణు భగవానుడు కాబట్టి ఆయనకు వెళ్ళి అని చెప్పి మొరపెట్టుకున్నారు అంతటా వీరి బాధలన్నీ విన్న తర్వాత విష్ణు భగవానుడు ఆ మురాసురుడితో యుద్ధం చేయడానికి వెళతాడు దాదాపు వెయ్యి సంవత్సరాలు అలుపు సొరుపు లేకుండా యుద్ధం చేస్తాడు వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు చేసిన తర్వాత ఇక ఆ విష్ణు భగవానుడు కొంత సేద తీరుదామని గుహలో సేద తీరుతుండగా విష్ణువు కోసం వెతుక్కుంటూ వచ్చిన మురాసుడు అక్కడ ఉంటాడు ఆ సమయంలో ఆ ఒక మహత్యము కలిగినటువంటి ఒక దేవి మా మాయారూపం ఉద్భవించింది ఉద్భవించి ఏ కారణం చేతనైతే ఆ స్వామిని శయనించారో ఆ విధంగా ఆ యొక్క స్వామి యొక్క కార్యాన్ని ఆ స్త్రీమూర్తి చేసి పెడుతుంది అంటే మురాసులని సంహరిస్తుంది అప్పుడు నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత విష్ణు భగవానుడు ఆమెకి నీకేం వరం కావాలో కోరుకోమ్మా నేను చేయాల్సిన కార్యాన్ని నానందు నాయందు జనించిన నీవు చేసావంటే అప్పుడు ఆమె మూడు వరాలు కోరుకుంటుంది ఎల్లప్పుడూ నేను నీకు ప్రియమైన దానిగా ఉండాలి ప్రియమోనంటే ఇష్టపడేటువంటి విధంగా అంటే విష్ణు భగవానికి ఇష్టంగా ఉండాలట రెండవ వరం వచ్చేసేసి ఏం కోరుకున్నానంటే నిన్ను ఆరాధించే తిథులలో నేను అగ్రతాంబూలం నాకు కావాలి ఎందుకంటే విష్ణు భగవానుడు దైవ దైవ స్వరూపం కదమ్మా ఇక మూడో వరం ఏం కోరుకున్నానంటే నన్ను నేను ఉన్నటువంటి తిథి రోజున ఎవరైతే మిమ్మల్ని ఆరాధన చేస్తారో పూజ చేస్తారో సాంప్రదాయాన్ని పాటిస్తారో వాళ్ళకి మోక్షం కలిగించాలి అని చెప్పి మూడు వరాలు కోరుకుంది ఇక ఆ రోజు నుంచి కూడా విష్ణు భగవానునికి అత్యంత ప్రీతికరమైనటువంటి తిథిగా ఏకాదశి మార్పు చెందడం ఈ ఏకాదశి రోజున కఠినమైనటువంటి ఉపవాసం ఉంటారు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో బతుకుతారమ్మ అసలు అమెరికన్ సైంటిస్టులు అందరూ కూడా ఎక్కువగా ఫోకస్ చేసినటువంటి సందర్భం ఏంటంటే ఎప్పటి నుంచో భారతీయుల యొక్క శరీర తత్వంలో బాగా నిరో రోగనిరోధక శక్తి ఉంది వారు తినే పదార్థములన ఆచరణల ఆచార వ్యవహారాలని అని చెప్పి ఎంతో రీసెర్చ్ చేశారు ఈ రీసెర్చ్కి మూలం ఎక్కువగా పడింది మాత్రం కరోనా టైంలో కరోనా వచ్చినప్పుడు ప్రపంచంలో పిట్టల్లా రాలిపోయారు మిగతా దేశాల్లో కానీ మన భారతదేశంలో రోగ శక్తి ఎక్కువగా ఉండి ఎంతమంది కరోనా బారిన పడ్డా చనిపోయిన వాళ్ళు ఉన్నారు కానీ రికవర్ అయిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది దీనికంతా కారణం చేస్తే ఆహార వ్యవహారాలతో పాటు మన భారతీయులు సాంప్రదాయంగా ఏకాదశి రోజున ఉపవాసం ఉండటాన్ని గమనించారు అంటే నెలలో ఒకటి రెండు రోజులు ఉపవాసము అనేటువంటిది ఉంటే గనక శరీరము తన బాడీని రిపేర్ చేసుకుంటుంది అయితే ఎంత రిపేర్ చేసుకున్న శరీరంలో ఉన్నటువంటి అవయవ నిర్మాణము పాడైపోకుండా ఉండాలంటే ఏ తిథి కావాలంటే మన వాళ్ళు ఎప్పుడో సైన్స్గా ఆలోచించి ఏకాదశి అని పెట్టారు పౌర్ణమి వెళ్ళిన పదకొండో రోజు అమావాస్య వెళ్ళిన పదకొండో రోజు దీనికి చెప్పబడి ఉంది ఇంకా చెప్పాలి అని అంటే ఏకాదశి తిథి రోజున ఎవ్వరు కూడా భోజనం చేయకూడదని చెప్పి శాస్త్రం అంటారు మొత్తం ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా భోజనం చేయకూడదు కటిక ఉపవాసం ఉండాలి అయితే ఆ రోజున ఉడికించినటువంటి పదార్థాలు కాకుండా చపాతీలు మంట మీద వేయించిన చపాతీలు కానీ లేకపోతే ఊరగాయ పచ్చళ్ళు వేసుకొని ఆ చపాతీలు తినవచ్చు బీబీ షుగర్లు ఉన్నవాళ్ళు తినవచ్చు కానీ ఉపవాసం గనక ఉంటే గనక దీంట్లో శరీరం ఆరోగ్యంగా ఉండడంతో పాటుగా దైవానుగ్రహం కూడా కలుగుతుంది అంటే దీనికి కూడా మనకు పురాణాల్లో ఒక కథ ఉందమ్మా విష్ణువు నుంచి జనించినటువంటి ఒక పాపపురుషుడు బ్రహ్మ యొక్క పాలభాగము అంటే ఈ యొక్క నుదుటి నుంచి స్వేద బిందువు చెమట బిందువు కింద పడి జన్మించినటువంటి ఒక రాక్షసుడు ఇద్దరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మేము ఉండడానికి మాకు ఒక తగు స్థానాన్ని రాక్షసులం కదా మాకొక తగు స్థానాన్ని ఇవ్వండి అని చెప్పి వేడుకున్నారట అంతటా బ్రహ్మదేవుడు ఏమని వరమిచ్చాడంటే మీరు విష్ణు భగవానుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది పుణ్యాన్ని సంపాదించేటువంటి ఏకాదశి తిథి రోజున ఏ మానవులైతే భోజనం చేస్తారో ఆ భోజనంలో అన్నాన్ని ఆశ్రయించండి మీరు అని అందుకని ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉండమని చెప్పారు భోజనం చేస్తే పాపత్వం వస్తుంది ఓకే ఈ ఏకాదశి పుణ్యతిథి రోజున ఆచరించాల్సినటువంటిది ప్రధానమైనటువంటిది విష్ణు భగవానుడికి ప్రీతికరముగా ఉండడం ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే ఏకాదశి తిథి రోజున కాలకృత్యాదులు తీర్చుకొని తులసి చెట్టు దగ్గర నేతితో దీపారాధన ఇంట్లో దీపారాధన చేసుకొని చక్కటి శ్వేత వస్త్రములు ధరించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలమ్మా ఓకే చేసిన తర్వాత చాలామంది ఏకాదశి కదా విష్ణు భగవానికి ఇష్టమైనదని చెప్పేసి తులసి దళాన్ని తెంపుతారు ఏకాదశి రోజున తెంపకూడదు ముందు రోజు తీసుకొని పెట్టుకోవాలి కడిగి పెట్టుకోవాలి ఇక విష్ణు దేవాలయంలో రావి చెట్టు ఉన్నటువంటి ఎందుకంటే వృక్షము విష్ణు స్వరూపం కాబట్టి రావి చెట్టు చుట్టూ కూడా నారాయణాయనమ అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి మీ యొక్క సంకల్పం చెప్పుకొని అప్పుడు తూర్పు వైపున కూర్చొని మళ్ళీ విష్ణు సహస్రనామ పారాయణం చేయండి లేదు విష్ణు అష్టోత్తరం ఒక మూడు సార్లు పారాయణం చేయండి వెంట తెచ్చుకున్నటువంటి రాగి చెంబులో నీటిని ఆ రావి చెట్టు మొదట్లో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి నాకు తెలిసినటువంటి చాలామంది వైష్ణవులు అలా స్మార్తులు మధ్వలు ఈ ఏకాదశి తిథి రోజున కటిక ఉపవాసం ఉంటారంటే నీటిని కూడా తీసుకోకుండా ఉంటారు కానీ ఈ రోజుల్లో అందరికీ అనారోగ్య సమస్యలు కాబట్టి తప్పులేదు ప్రాణాలని కాపాడుకోవడం కోసం తగు స్వల్ప ఆహారము పండ్లు ఇవి తీసుకోవచ్చునమ్మా పండ్లు తీసుకోవచ్చు కానీ శివరాత్రి రోజున ఏ విధమైనటువంటి జాగారం చేస్తారో జాగరణ చేస్తారో అదే విధముగా ఈ యొక్క ఏకాదశి రోజున కూడా విష్ణునామస్మరణ చేసుకుంటూ జాగారం చేసి తరువాత తెల్లవారుజామునే మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని విష్ణు దేవాలయానికి చేరుకొని విష్ణు దేవాలయంలో మీరు అంటే లక్ష్మీ కృష్ణుడు రాముడు వెంకటేశ్వర స్వామి ఎవరికైనా ఆ స్వామికి అర్చనాభిషేకాదులు జరిపించి గోతనామాదులతో అక్కడ మీరు ఆ యొక్క ఉపవాస వ్రతాన్ని ఎవరైతే విడిచిపెడతారో వారికి సంపూర్ణమైనటువంటి విష్ణు అనుగ్రహం కలుగుతుంది సకలమైనటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి ప్రహ్లాదులు కానీ శిబి చక్రవర్తి కానీ చక్రవర్తి కానీ వీళ్ళందరూ కూడా భాగవతోత్తములే విష్ణువుని ఆరాధించి మోక్షాన్ని పొందిన వాళ్ళే బలి చక్రవర్తి అయితే షట్ చక్రవర్తులు మరియు చిరంజీవి కూడా ఆ బలి చక్రవర్తి వచ్చే మన్వంతరంలో బలిచక్రవర్తి ఇంద్రపదవి పొందుతాడు అప్పటి వరకు పాతాళలోకంలో రాజుగా ఉంటాడు బలిచక్రవర్తి అడిగినటువంటి వర ప్రకారము ఈ యొక్క తొలి ఏకాదశి రోజున పాతాళలోకానికి బలిచక్రవర్తి నివాస గృహానికి వెళ్ళి శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మళ్ళీ తిరిగి వస్తారు భూమి మీదకి కాబట్టి ఈ యొక్క నాలుగు నెలలు నిద్రపోతారు విష్ణు భగవాన్లు వారు కాబట్టి మీకు అవకాశం ఉంటే చాలా మంది కృష్ణుడిని బాలకృష్ణుని తెచ్చుకొని ఊయల్లో పెట్టుకొని ఊపుతారు కదమ్మా అట్లా ఆ కృష్ణుని విష్ణు స్వరూపంగా ప్రతిరోజు రాత్రి నిద్రపుచ్చినట్టుగా చేసినట్లయితే తప్పకుండా విష్ణు యొక్క సంతోషాన్ని మీరు పొందగలుగుతారు అంతేకాకుండా ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఆచరించవలసినటువంటి ముఖ్యమైనటువంటి ధర్మములు భోజనం చేయకూడదు అలాగే దాంపత్యము పనికిరాదు బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి మాంస భక్షణ అస్సలు పనికిరాదు ఇక సాధ్యమైనంత వరకు మౌనమును ఆశ్రయించి స్మరణ ఏం లేదండి సాక్షాత్తు రామానుజుల వారే చెప్పారు ఎలుగెత్తి చాటారు నారాయణాయ మహా అనుకుంటూ ఉండండి ఆ రోజంతా కూడా ద్వాదశి రోజున దేవాలయానికి వెళ్ళమన్నాను కదమ్మా వెళ్ళిన తరువాత అక్కడ ఆ యొక్క ఉపవాస దీక్ష విరమణ చేసి బయటికి వచ్చిన తర్వాత ఉంటారు కదా మీ యొక్క శక్తి కొలది తినే పదార్థాలు బిస్కెట్ ప్యాకెట్లు బ్రెడ్ ప్యాకెట్ ఏదైనా కానీ వాళ్ళకి పెట్టండి మీ శక్తి కొలది వందల వందలు ఖర్చు పెట్టకుండా వంద రూపాయల్లో చాలా వస్తాయి అనాథలకి పంచిపెట్టినట్లయితే దానము చేసినటువంటి గుణము కలుగుతుంది ఎందుకంటే పరమ పురుషుడైనటువంటి ఆదినారాయణుడైనటువంటి విష్ణు భగవాను ఎవరైతే చక్కగా ఉపాసన చేస్తారో విష్ణు భగవానుడు దానము చేత కూడా తృప్తి చెందుతాడు అందుకనే శిబి చక్రవర్తి తన యొక్క ఊరువులని మాంసాన్ని కూడా పడంగా పెట్టగలిగాడు అంటే దాన గుణానికి అంత సంతోషించాడు ఆ శివి చక్రవర్తి కాబట్టి తప్పకుండా ద్వాదశి రోజున మీకు చేతనైనదిగా మీరు ఈ దానములు చేయండి ఎందుకనంటే సాక్షాత్తు నారాయణ స్వరూపము ఈ యొక్క సూర్య భగవానుడు చాలా చోట్ల భాగవతత్వముల్లో ఈ యొక్క విష్ణు భగవాను ఆచరించిన వాళ్ళు దాన గుణములు ఎక్కువగా ఉన్నవాళ్ళు ప్రహ్లాదుడు కూడా అంతే దానం చేసిన వాడే శిబి చక్రవర్తి దానం చేసిన వాడే కర్ణుడు దానము చేసిన వాడే వీళ్ళందరూ కూడా నారాయణ ఉపాసకులు కాబట్టి విష్ణు భగవాను ఆరాధించిన వాళ్ళు ఈ రోజున ఖచ్చితంగా ద్వాదశి తిథి రోజున అన్నదానం చేయండి లేకపోతే ఏదైనా అనాథలకి తినే పదార్థాలు పంచిపెట్టి ఇంట్లోకి వచ్చి మీరు భోజనం చేయండి తప్పకుండా ఆ యొక్క విష్ణు యొక్క అనుగ్రహం వలన సకలమైనటువంటి శుభాలు కలుగుతాయి ఇక చాలా మంది అంటుంటారు విష్ణు భగవాన్ని మోక్షాన్ని ఈ యొక్క విధానంగా ఆచరిస్తే మోక్షం పొందాలి కదా మళ్ళీ మోక్షం అంటే జన్మంటూ ఉండదు కదా అని చెప్పి చాలా మంది అంటుంటారమ్మ కానీ గమనించాల్సిన అంశం ఏంటంటే మోక్షం అంటే మనము ఈ యొక్క కలియుగంలో మనం జన్మించాం అంటేనే పాపపు కర్మలు ఉంటాయి మానవులుగా పుట్టాం మళ్ళీ పాపపు పనులు చేస్తూనే ఉన్నాం మోక్షము కలుగుతుంటే దీని అర్థం ఏంటంటే మనకు చెడు పనులు చేయకుండా మన మనస్సు నిరోధించబడుతుంది ఈ జన్మలో భవిష్యత్తు జన్మలో ఇంతకంటే ఉత్తమమైన జన్మ ఎత్తి భక్తి ప్రపత్తులతో దైవాన్ని కొలవగలిగేటువంటి శక్తి ఉంటుంది ఆ జన్మ లభిస్తుంది లేదు ఈ జన్మలోనే మనకు మోక్షం రాసిపెట్టి ఉంది గత జన్మల నుంచి చేసుకుంటున్నాం కాబట్టి అనంటే తక్కువ వయసులోనే భవబంధాలన్నీ నెరవేర్చుకుని ఆ యొక్క దైవం మీద ధ్యానం చేసగలిగేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి జీవితం మనకు కలుగుతుంది తద్వారా చాలా మంది ఎంతమంది ప్రముఖ క్షేత్రాల్లో ధ్యానంలో ఉంటారు వాళ్ళకన్నీ బాధ్యతలు తీరిపోయి ఉంటాయి మోక్షాన్ని పొందగలిగే స్థితి ఇది ఈ విధంగా అర్థం చేసుకోవాలి తప్ప ప్రపంచమంతా మోక్షాన్ని పోతే అందరూ స్వర్గంలోనే ఉంటే ఇంకా పాపాలు చేసేవాళ్ళు ఎవరు అందుకనే మనము దాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలమ్మా ఓకే చాలా చాలామంది ఇలాంటి ప్రత్యేకమైన తిథులు అనగానే కొంతమందికి మహిళలు ఉంటాయి పురిటి మహిళలు అని చెప్పి లేదంటే ఎవరైనా చనిపోయిన వాళ్లకు కార్యక్రమాలన్నీ అవ్వకుండా ఉన్న డేస్లో కానీ అలా ఉన్నప్పుడు మరి మేము ఎలా చేసుకోవాలి ఇంతటి ముఖ్యమైన తిథిని చేసుకోవచ్చు అనే సందేహం ఉంటుంది అలాంటి వాళ్ళు కూడా ఆచరించవచ్చు అంటారు ఉపవాస దీక్ష ఈ పురిటి మైల వాళ్ళు చేయకూడదమ్మా అన్నిటికంటే చాలా మంది మృతా శౌచము జాతా శౌచములు రెండు ఉంటాయి అందుకనే మనిషి పుట్టుకకి మరణానికి మైల ఉంటుందమ్మా చాలా మంది అనుకుంటారు మరణిస్తే మైల అంటారు కానీ దానికన్నా గొప్పదైనటువంటిది జాతా శౌచం పురిటి మైల ఎందుకంటే మన ఇంట్లో ఒక శిశువు జన్మిస్తాడు ఆ పదకొండు రోజుల పాటు మనం చేసినటువంటి పాప కర్మలు ఆ శిశువు యొక్క తలరాత మీద ఆధారపడి ఉంటుంది ఎందుకంటే పదకొండవ రోజు శుద్ధి చేసినప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి లిఖితం రాస్తాడు పుట్టగానే అతనికి జీవిత గత జన్మ జీవితం ఈ జన్మతో ముడిపడి ఉన్నటువంటి జీవితంగా అన్నీ ఉంటాయనుకుంటారు కానీ పుట్టిన పదకొండు రోజుల వరకు కూడా ఏ బ్రహ్మదేవుడు కూడా మనకు వరమివ్వడు పదకొండు రోజున వచ్చి చాటలో పెడతారు ఎవ్వరూ ఉండరు దానికి కూడా మనం అవసరమైతే దీని విధానం ఏంటంటే ఒక మంచి వీడియో సందర్భంలో తప్పకుండా చేసుకుందాం బ్రహ్మదేవుడు యొక్క అనుగ్రహం కలగాలంటే మృతా శౌచము కంటే జాతా శౌచం ఎందుకంటే జీవించినట్లు వ్యక్తి యొక్క భవిష్యత్తు పుట్టుక నుంచి మరణం వరకు ఉండే విధంగా ఉండాలని అంటే ఆ పదకొండు రోజులు శుద్ధంగా ఉండాలి ఇప్పుడు మరి వీళ్ళు ఇలాంటి ఉపవాసాలు పురిటి వాళ్ళు చేయకూడదు మిగతా వాళ్ళు గురువు గారు అసలు మైల వచ్చిన వాళ్ళు ఎవరు చేయకూడదు అసలు ఏ విధమైనటువంటి మహిళ ఉన్నవాళ్ళు చేయకూడదు ఆడవాళ్ళు కానీ అలాగే ఏదైనా పురిటి సూతకం సూతకం ఉన్నవాళ్ళు చేయకూడదు గురుగారు ఒకవేళ ద్వాదశి రోజు ఆలయానికి వెళ్ళటానికి వీలు కాని వాళ్ళు ముందు రోజు ఉపవాస దీక్ష అంతా ఉంటుంది మరుసటి రోజు ఆడవాళ్లకు వీలు అవ్వని పరిస్థితుల్లో ఉంటే ఇంట్లో ఉన్నటువంటి విష్ణు భగవాన్ని చిన్న ప్రతిమ తెచ్చుకుంటారు ఏదో ఒక రూపంలో ఉన్న విష్ణు భగవాన్ లేదా ఫోటోకైనా కానీ మళ్ళీ చక్కటిగా పసుపు రంగు పూలమాల వేసి ఆ రోజున దీపారాధన చేసి స్వామికి మీరు వండిన నైవేద్యం పెట్టి మీరు భూజించవచ్చు ఓకే ఆ విధంగా ఉపవాస దీక్ష పూర్తి చేయవచ్చు నిజంగా చాలా మంచి కథ కూడా తెలియజేశారు గురుగారు మాకు నిజంగా నేనైతే ఇప్పటివరకు ఆ కథని విననే లేదు చాలా సంతోషంగా అనిపించింది గురుగారు థ్యాంక్ యూ ధన్యవాదాలు సర్వం శ్రీ ఉమమహేశ్వర పరబ్రహ్మార్పణమస్త